హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Akka Cheti Vanta. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఇక్కడైతే నేను పొట్టు తీయని మినపప్పుతో అయితే వడలు చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ పప్పు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఈ పప్పుతో ఎన్ని వంటలు అయితే మీరు చేశారు ఫ్రెండ్స్? నేనైతే ఇక్కడ వడలైతే చేయబోతున్నాను. చాలా మంచి రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్ కానీ కొత్తగా కానీ మీరు చూస్తున్నట్లుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, మరి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, మరి మీ ఆప్తులకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ మీరు చూస్తున్న విధానం బట్టి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు అయితే తెలియపరుస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ పొట్టులో ఈ పొట్టు తిని మినపప్పులు అయితే నేను చక్కగా వాటర్ పోసేసి ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసేసి ఇక్కడైతే ఒక త్రీ అవర్స్ అయితే నేను నానబెడుతున్నాను ఫ్రెండ్స్. అవర్స్ తర్వాత వీళ్ళు చూడండి, నాకు పప్పు అయితే చక్కగా అయితే ఇలా నానిపోయింది కదండి. ఇలా నానిపోయిన పప్పునైతే నేను చేత్తో అలా కలిపేసుకుంటూ చక్కగా ఒక five six time five six times అయితే మనకైతే నీట్గా ఎక్కువ ఎక్కువ వాటర్ పోసుకొని మనము చక్కగా ఈ పొట్టంతా వంచేసుకోవాలండి. ఇలా కొంచెం ఓర్పుతో అనేది మనం చేస్తే ఫ్రెండ్స్ మనకైతే చాలా హెల్తీ ఫుడ్ అనేది మన ఇంట్లో వాళ్ళకి మనం అందించిన వాళ్ళంగా ఉంటాం అందించిన వాళ్ళంగా ఉంటాం. చూడండి, ఇక్కడైతే నేను చక్కగా అయితే ఇలాగ మొత్తము చేత్తోనే ఇలా పిసికేస్తున్నాను. ఇలా పిసికేసి వంచేసిన వాటర్లు అయితే చూడండి, నాకు పొట్టంతా కూడా విడిపోయింది. ఎంత చక్కగా విడిపోయిందో చూసారు కదండి. మరి పొట్టు చూడండి, ఆ పప్పులో నుంచి ఎంత వచ్చిందో కదండి. ఇలా కొంచెం మనం ఓర్పుతో సహనంతో చేసుకున్నామంటే చాలా బాగా హెల్దీ ఫుడ్ అయితే మనం ఆస్వాదించవచ్చు ఫ్రెండ్స్. ఈ పప్పు అయితే ఇంకొంచెం వాటర్ నేను పోసి ఆ వాటర్లో నుంచి అయితే ఇక్కడైతే మరి ఈ మినపప్పు అంతా కూడా నేను మిక్సీ జార్లోకి వేసేస్తున్నానండి. చక్కగా మొత్తం తీసేసుకొని నాకు ఒకేసారి మరి మిక్సీ పట్టేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక్క కప్పు మాత్రమే వేసుకున్నాను కాబట్టి ఒకేసారి నేనైతే మిక్సీ పట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మంచిగా అయితే మరి ఎక్కువ బరక కాకుండా అలాగే ఎక్కువగా స్మూత్గా కాకుండా మంచిగా మనకి మనము వడకి ఎలా వేసుకుంటామో ఆ రీతిలో మనమైతే ఇక్కడ వడపిండి అనేది మనం మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదండి, నేను చూపించే విధానం బట్టి మీరు వేసుకోండి. చాలా మంచిగా, చాలా టేస్టీగా, చాలా బాగా క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా కూడా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా వేసేసుకున్న పప్పునంతా నేను ఒక బౌల్లోకి అయితే ఇలా షిఫ్ట్ చేసుకున్నాను. పావు స్పూన్ కన్నా ఇంకా చాలా తక్కువ సోడా పిండి అయితే నేను వేసేసుకున్నానండి, ఇడ్లీ సోడా. ఇక్కడైతే సాల్ట్ కూడాను ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే నేను వేసానండి. అలాగే ఒక పావు స్పూన్ దాకానైతే నేను ఇక్కడైతే జీలకర్ర వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి.
దీంతో పాటు మిరియాలు కూడా మీరు వేసుకునే పని అయితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకొని ఉట్టి జీలకర్రతో కూడా చేసుకోవచ్చు. మీ నేనైతే ఇక్కడైతే కొత్తిమీర అలాగే మరి ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ ఏ వేయట్లేదు, ఉట్టి వడలు అయితే చేస్తున్నానండి. ఎందుకనంటే ఉట్టి వడలు కావాలన్నారు కాబట్టి నేను ఇలా అయితే చేస్తున్నాను. మీకు ఇష్టమైతే ఇలా వేసుకోండి, లేదంటే ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కొత్తిమీర కరివేపాకు కూడా మీరు సన్నగా తురిమేసేసుకొని అందులో కలిపేసుకొని కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి వీడియో ఎక్కువ లెంత్ ఎక్కువైపోతుందని నేను ఆల్రెడీ స్టవ్ వెలిగించి కడాయిలో ఆయిల్ పోసేసి నీట్గా అక్కడ మరిగిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ వడ తట్టుకొని నేనైతే ఇక్కడ వేసేస్తున్నానండి. ఇలాగ మొత్తము మరి చక్కగా మనము చ ఇక్కడ వడలు అనేది మనము ఒత్తుకుంటూ మెల్లగా అయితే ఆయిల్లో వేసుకోవాలండి. మరి ఆయిల్ పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా మనం వేసుకోవాలండి. మరి ఆ ఆయిల్ మీద పడడం, మళ్ళీ చేలు కాల్చుకోవడం ఇలాంటివన్నీ కూడా ఉంటుంది. జాగ్రత్తగా మనం ఇలాగా మొత్తం అయితే ఇక్కడ వడలన్నీ నీట్గా చక్కగా మరి ఇలాగా పేపర్ మీద ఒక ప్లాస్టిక్ కవర్ మీద మనం ఇట్లా వేసేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు ఎంత సాఫ్ట్గా ఎంత బాగుంటుందంటే ఈ వడలు మరి పెద్దవారికి కానీ చిన్నపిల్లలకు కానీ మరి బలహీనంగా ఉన్న వాళ్ళకి కానీ ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి. అసలు ముఖ్యంగా అయితే మరి చిన్న వయసులోనే ఆడపిల్లలైతే ఇప్పుడైతే మెచ్యూరిటీ తొమ్మిదేళ్ళకి, పదకొండేళ్ళకి, పన్నెండేళ్ళకి వస్తున్నారు కదండి. మరి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ కూడా మరి పిల్లలు ఎంతో ఫేస్ చేస్తున్నారు కదండి. అలాంటి వారి పిల్లలు అలాంటి పిల్లలకైతే ఇలాంటి హెల్దీ ఫుడ్నైతే మీరు చేసి మరి వడల రూపంగా కానీ లేదంటే తిమ్మిరి రూపంగా కానీ ఎట్లా అయినా కానీ పిల్లలకి పొట్టు తీయని మినపప్పుతో మీరు హెల్దీ ఫుడ్ అయితే పిల్లలకి మీరు అందించవచ్చండి. వాళ్ళకి ఇష్టమైన రీతిలో మీరు చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. అలాగే సున్నుండలు కూడా చేసుకోవచ్చండి. చాలా బాగా వాళ్ళు పిల్లలు ఇష్టపడతారు. చూడండి, ఇక్కడైతే నేను చక్కగా ఇలా మినపప్పులో మరి మినప వడలైతే పొట్టు తీయని మినప వడలైతే చక్కగా ఇలా వేసేసుకుంటున్నాను. మరి చక్కగా వేసేసుకొని రెండు వైపులు త్రిప్పుకొని కాల్ చేసుకొని మనకి నచ్చిన కలరు కలరు గోల్డెన్ కలర్ కావచ్చు, ఇలాగా ఈ కలర్ కావచ్చు, మరి వేసేసుకుంటే చాలా బాగా వేగిపోతాయండి. మీరు చట్నీలో కానీ లేదు అని అంటే పొడితో కానీ మరి చికెన్లో కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇక్కడైతే చికెన్లోకి అయితే నేను ఈ వడలైతే రెడీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇంకా కూడా నాటి కోడి కూర చేసుకొని వడలు చేసుకున్నామంటే అసలు ఆ టేస్టే బా చాలా వేరండి. చాలా ఎమ్మీగా, చాలా టేస్టీగా, చాలా స్పైసీగా చేసుకొని అసలు ఈ వర్షాకాలంలో ఈ మంచు కాలంలో మంచిగా హెల్తీగా చేసుకుని వేడి వేడిగా కూడా ఇలా తినొచ్చండి. నేనైతే ఇక్కడ చికెన్లోకి అయితే రెడీ చేస్తున్నాను. చికెన్ కర్రీ అనేది నేను ఆల్రెడీ ముందే చేసేసాను కాబట్టి ఇక్కడ మీకు చూపించలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఇలాగ మొత్తం వడలన్నీ నీట్గా వేసేసుకొని మరి చక్కగా తిప్పుకొని నేనైతే ఇక్కడ సర్వ్ చేసేసుకునేదానికి రెడీ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా వేయండి, చాలా జాగ్రత్తగా వేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా అయితే నాకైతే ఇక్కడైతే మరి వేసేసుకుంటున్నాను. రెండు వైపులు ఎంత చక్కగా కాలుతున్నాయి చూసారు కదండి. మంచి కలరు, గోల్డెన్ కలర్ అయితే వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మనం ఎంత చేసినా మరి ఇంట్లో వాళ్ళందరూ మనం మనల్ని మెచ్చుకున్నప్పుడు ఎంత బాగుంటుందో, అది హృదయపూర్వకంతో మరి మరి వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్స్ అయితే చాలా మనకి సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇలాగ ఎంత బాగా నేను చక్కగా చేసుకున్నాను. ఇలాగ చేసుకున్న వడలన్నీ కూడా చాలా సాఫ్ట్గా చాలా చక్కగా ఉన్నాయి. మొత్తం అయితే ఇలాగ నేను వేసేసుకున్నాను. మధ్యలో కూడా మీకైతే నేను ఈ వీడియో అన్నీ వేసేసుకుంది అయితే వీడియో తీయలేకపోయాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నీట్గా అయితే మొత్తం అయితే ఇక్కడ చక్కగా నేను ఇలాగ తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం అయితే మళ్ళీ మన ఛానల్ కానీ మీరు చూస్తున్నట్లుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఏ అకేషన్స్కైనా కూడాను, ఏ పండుగలకైనా కానీ మనకి మినపొడలు లేకపోతే మనము ఉండలేం కదండి. మన ఆంధ్ర ఫుడ్డులో మనకి మినపవడలు చాలా స్పెషల్ కదండి. అందుకని మనం అప్పుడప్పుడు ఏదైనా గెస్ట్లు వచ్చినా, ఏదైనా బంధువులు వచ్చినా, లేదు ఇంట్లో ఏదైనా అకేషన్స్కైనా, ఏ యొక్క పండుగలకైనా కానీ, దేనికైనా కానీ ఒక్కరొంతు మనం ఓపిక చేసుకొని మనం ఇలా చేస్తే వాళ్ళందరూ కూడా మనం హెల్తీ ఫుడ్ ఇచ్చిన వారంగా ఉంటాం ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వడలు మీరు తయారు చేసి మన ఛానల్లో మీరు కామెంట్లో నాకు తెలియపరచండి ఫ్రెండ్స్, ఎలా వచ్చాయి, ఏ విధంగా వచ్చాయో. ఫ్రెండ్స్, మన ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడిగా మీరు ఇలా చేసుకొని తింటుంటే అసలు ఎంత ఎంజాయ్మెంట్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. బయటికి వెళ్ళి మనం అప్పుడప్పుడు ఇలా తినడం కన్నా మనం ఇంట్లోనే ఇలా చేసుకొని తినడం వల్ల మనకి చాలా హెల్తీ ఫుడ్డు మనం తీసుకున్న వాళ్ళం ఉంటాం. డాక్టర్లు అంటారు కదా, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉందన్నట్టుగా. నాకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు, మరి చాలా తక్కువ పీల్చుకుంది. వడ కూడా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. నమస్తే ఫ్రెండ్స్, బాయ్. చూసారు కదండి ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉందో ఫ్రెండ్స్. బాయ్.